హాయ్, నమస్తే, welcome back. ఈరోజు అయితే కనుక నిజంగా ఒక యూస్ఫుల్ వీడియో అవుతుందని అనుకుంటున్నానండి. ఆడవాళ్ళందరికీ కూడా నిజంగా చాలా హెల్ప్ఫుల్ అయ్యేటువంటి వీడియో, పర్టికులర్గా ఈ సీజన్ కోసం. జనరల్గా జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా అండి, వాళ్ళు ఏంటంటే పాపం మార్నింగ్ వెళ్తారు, ఇంట్లో పని చేసుకుని మళ్ళీ ఈవినింగ్ వరకు వర్క్ చేసుకుంటారు, మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంట్లో వర్క్, పిల్లలు అన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఇలా న్యూ ఇయర్కి కానీ సంక్రాంతి వస్తుంది, క్రిస్మస్కి ఇలా మళ్ళీ ఎక్స్ట్రాగా పిండి వంటలు కూడా చేయాల్సి వస్తుంది. జనరల్గా ఏం చేస్తాం, బయటకు వెళ్తాం, ఏదో ఒక షాప్లోంచి తెచ్చేసుకుంటాం. సో అట్లా కాకోకుండానండి, నేనైతే కనుక ఈరోజు ఇంట్రడ్యూస్ చేయబోయే ఈ పర్టికులర్గా ఈ కొన్ని ఐటమ్స్ అయితే కనుక మీకు నిజంగా మీరు ఇంట్లో చేసుకునేటువంటి టేస్ట్ అయితే కనుక మీకు తీసుకొస్తాయి. రీసెంట్గా మేము ఎవ్రీ మంత్ కిటీ పార్టీ సెలబ్రేట్ చేస్తామండి. ఎవ్రీ మంత్ ఒక్కొక్క ఫ్రెండ్ దగ్గర. అయితే నేను వెళ్ళినప్పుడు అనమాట, నేను ఒక రాగి లడ్డు టేస్ట్ చేశాను అనమాట. తన దగ్గర అక్కడ పెట్టుండే కొన్ని, అందులో నేను ఒక ఆఫ్టర్ లంచ్ తర్వాత రాగి లడ్డు తిన్నా. నాకు ఎంత కమ్మగా అనిపించిందండి. అండ్ మీకు తెలుసా, నేను ఫస్ట్ టైం టేస్ట్ చేశాను. అసలు రాగి లడ్డు అంటే భయం భయంగా ఇది ఎలా ఉంటుందో అన్నట్టు టేస్ట్ చేశానండి. నిజంగా చెప్తున్నాను కదా, ఫిదా అయిపోయినా, అంత టేస్ట్. నేను తను అడిగాను, ఇది నువ్వు ఎలా చేసావు, కొలతలు ఏంటి చెప్పు అని. తనకి తను చెప్పింది, నేను ఇది చేసింది కాదు, ఇది నా ఫ్రెండ్ నాకు చేస్తే నేను తన దగ్గర పర్చేస్ చేశాను అని. అయితే నేను అడిగాను, ఏంటి డీటెయిల్స్, నేను కూడా తెప్పించుకుంటానంటే కనుక తను యాక్చువల్గా వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే కనుక నాకు ఇచ్చిందండి, నా ఫ్రెండ్ ఉషా అని. అంటే ఇవి నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అండి. తను ఏంటంటే ఇంట్లోనే చేసి అమ్ముతారనమాట. ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదండి, టేస్ట్ నచ్చి నేను పర్సనల్గా ఇచ్చేటువంటి ఒక రివ్యూ అనుకోవచ్చు. అట్ the same time మీకైతే కనుక ఇప్పుడు తనకి కూడా బిజినెస్ అవుతుందండి, ఒక మాట మనం చెప్తే. సో ఇప్పుడు ఎంకరేజ్ చేయాలి కదా ఇంట్లో ఉండి బిజినెస్ చేసే వాళ్ళకి. అలాగైతే కనుక ఇస్తున్నటువంటి వీడియో నేను మరొకసారి చెప్తున్నాను, ఎలాంటి ప్రమోషనల్ వీడియో అయితే కాదు. సో ఇద్దరికి బెనిఫిట్ ఉందండి, తనకి కూడా బిజినెస్ అవుతుంది. తను ఎవరో నాకు తెలియదు, ఫ్రెండ్ ఫ్రెండ్ అంతే అంతే తెలుసు నాకు. తనకి బిజినెస్ అవుతుందా, వర్కింగ్ ఉమెన్స్ కూడా చాలా హెల్ప్ అవుతుందండి. నిజంగా నేను తిని చెప్తున్నాను కదా, నా మాట మీద నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఏమేమి ఉంటాయని నేను అడిగాను అనమాట. అయితే నేను అన్నాను ఇట్లా వీడియో ఇస్తానండి అన్నప్పుడు తను నాకు అన్ని కూడా శాంపిల్స్ మాత్రమే పంపించారనమాట. సో మనకి ఇలా అన్ని కూడా దొరుకుతాయండి. నేను రాగి లడ్డు ఎక్కువ తెప్పించుకున్నాను, ఎందుకంటే నేను టేస్ట్ చేశాను కాబట్టి. మిగిలిన అన్ని కూడా మీరు చూడండి అని చెప్పి నాకు తను అయితే కనుక, తను హైదరాబాద్లోనే ఉంటారండి. నాకు సేమ్ డేనే ఓలాలో అయితే కనుక పంపించారనమాట. నేను వన్ బై వన్ చెప్తానండి, నిజంగా చెప్తున్నాను కదా. యాక్చువల్గా తను అన్ని మూడు మూడు చేస్తే ఆల్రెడీ మా పిల్లలు అయితే కనుక తినేశారనమాట. సో టేస్ట్ చేసేసారు ఆల్రెడీ, రెండు రెండుకి వచ్చేసాయి. నేను ఇంకా అట్టు పెట్టాను, ఊరే ఈ వీడియో అయిపోలేదురా, నేను దానికోసమని తీసుకున్నానని చెప్పి అట్టు పెట్టానండి. నిజంగా మన చేత్తో మనం చుట్టుకుంటే ఎంత కమ్మగా ఉంటాయో, చక్కగా అట్లా హైజీన్గా కమ్మటి నెయ్యి వాసనతో అయితే కనుక చాలా బాగా చేసి పంపించారండి. ఇవైతే కనుక దీంట్లో ఉండేటువంటి లైక్ మీకు సున్నుండలు కానివ్వండి, రాగి ఉండలు, నువ్వుండలు, ఇట్లా పప్పు ఉండలు స్టైల్లో అయితే కనుక దీంట్లోనే మళ్ళీ మనకి షుగర్ ఉందండి, బెల్లంతో చుట్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇవైతే కనుక తన దగ్గర దొరికేటువంటి లడ్డూలండి. నెక్స్ట్ అయితే కనుక పికిల్స్ కూడా ఉంటాయంట. యాక్చువల్గా నేను స్వీట్స్ కోసమనే కాంటాక్ట్ అయ్యాను. తను ఏం చెప్పారంటే, నేను పికిల్స్ కూడా చాలా బాగా చేస్తాను అని.
ఇంకా టేస్ట్ చేయలేదండి, నేనైతే టేస్ట్ చేయడానికి రెడీగా ఉన్నా. ఆల్రెడీ నా ఫ్రెండ్ రివ్యూ, తను చాలా బాగా చేస్తుంది ఉషా, మనం ఎలా చేసుకుంటామో సేమ్ అంతే కమ్మగా ఉంటాయి, సో తప్పకుండా మీకు నచ్చుతాయని చెప్పింది. దానికోసం అయితే కనుక నేను వెజిటేరియన్ బాక్స్ ఒకటి తెప్పించానండి, లైక్ అన్ని శాంపిల్స్ తెప్పించాను అనమాట. సో దాన్ని బట్టి నేనైతే ఆర్డర్ క్వాంటిటీ పెడతా. సో ప్రైజెస్ విషయానికి వస్తేనండి, మీరు తనని కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ అయితే నేను డిస్ప్లే చేస్తున్నాను. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి మనకి ఇది 63, దీనిలో ఆల్రెడీ ఉందండి మనకి ఇక్కడ ఇలా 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 బ్యాక్ ప్యాక్లో వస్తాయి మనకి 6305553520. నేమ్ చెప్పలేదు కదా, Sonus Homelicious. సో ఇదండి వాళ్ళ బిజినెస్ లోగో నేమ్ అనమాట. ఈ రోజు అయితే కనుక నాన్ వెజ్ pickels చూసుకుంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, నాన్ వెజ్ అంటే అందరికీ క్రేజీ. ఈ రోజు అయితే నేను చికెన్ పికిల్, ఫిష్ పికిల్ ఏంటండి ఫస్ట్ టైం నేను చూసాను. ఇంకా మా వాళ్ళైతే వెయిటింగ్లో ఉన్నారు, దీన్ని ఎప్పుడైతే కనుక టేస్ట్ చేస్తాం. ఫిష్ పికిల్ నేను ఎప్పుడు తినలేదు నేను కూడా. అండ్ నెక్స్ట్ అయితే కనుక మనకి ఇది రెండు నాకైతే కనుక నాన్ వెజ్లో వచ్చాయి. వెజ్లో వచ్చేసి అయితే కనుక క్యారెట్ ఒకటి వచ్చిందండి. నెక్స్ట్ అయితే కనుక ఇది వచ్చేసి కొత్తిమీర పికిల్ ఒకటి వచ్చింది. వెజిటబుల్ మిక్స్డ్ మీద అయితే కనుక ఒకటి వచ్చింది. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఇది ఉసిరికాయ పికిల్. అండ్ నెక్స్ట్ అయితే ఇంకోటి టమాటో పికిల్. నెక్స్ట్ వచ్చేసి మనకైతే కనుక ఇన్ని రకాల వెరైటీస్ ఉంటాయండి, నేను చెప్తున్నాను, మీకు ఏది కావాలో చూస్ చేసుకోండి. పండు మిర్చి పికిల్, ఇంకోటి వచ్చేసి అయితే కనుక బీట్రూట్ పికిల్ అండి. చాలా వెరైటీస్ ఉన్నాయండి. బీట్రూట్ పికిల్ కూడా నేను ఎప్పుడు తినలేదు యాక్చువల్గా. నెక్స్ట్ వచ్చేసి గోంగూర పికిల్. నెక్స్ట్ వచ్చేసి అయితే కనుక మనకి ఇది లెమన్ పికిల్ అనమాట. ఇన్ని వెరైటీలు ఉన్నాయండి. సో దాన్ని బట్టి నేనైతే కనుక ఇవాళ తిని చూస్తాను అన్నీ కూడా, చూసి నాకేది బాగుంటుందో దాన్ని బట్టి పికిల్స్లో క్వాంటిటీ ఎక్కువైతే కనుక ఆర్డర్ పెడతాను. నాకు నమ్మకమే ఉంది, ఎందుకంటే మా వాళ్ళు ఆల్రెడీ తిని చెప్పారంటే మామూలుగా ఉంటే అసలు చెప్పరు నా దాకా. చాలా బాగుంది కాబట్టి తను కూడా రికమెండ్ చేసింది. సో నాకైతే స్వీట్స్తో పాటు తను పంపించారండి శాంపిల్స్ కింద, టేస్ట్ చేస్తాను. ఆల్రెడీ ఇవైతే కనుక నాకు ఇంకా ఫేవరెట్ అయిపోయాయి. లోపల కూడానండి మనకేంటంటే కిస్మిస్, బాదం లైక్ ఇలాంటి దాంతో అయితే కనుక మనకి ఇక్కడ కనపడుతుందా, మనం నవ్వులుతున్నప్పుడు కూడా అక్కడక్కడ చక్కగా మనకి ఇవి తగులుతున్నాయి కరకరా అని. అవి కూడా చక్కగా నేతిలో రోస్ట్ చేశారండి. ట్రస్ట్ మీ, నేనైతే రాగి లడ్డుకి ఇంకా పెద్ద ఫ్యాన్ అయిపోయాను అనమాట. మీకు ఇందులోంచి ఎలాంటి సర్వీస్ కావాలన్నా కానీ తప్పకుండా అయితే కనుక ఒకసారి కాంటాక్ట్ చేయండి అండి. కాంటాక్ట్ నెంబర్ నేను ఆల్రెడీ డిస్ప్లే చేశాను, నేను మరొకసారి చెప్తున్నా, ఎలాంటి ప్రమోషన్ వీడియో అయితే కాదు. అండ్ తనకి కూడా హెల్ప్ అవుతుంది వీడియో, అండ్ వర్కింగ్ ఉమెన్స్ కూడా హెల్ప్ అవుతుంది. మీరు ఒకవేళ టేస్ట్ చేయాలనుకుంటే కనుక ఎవరైనా సరే కాంటాక్ట్ నెంబర్ చేయండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటాయి. నీట్ ప్యాకేజింగ్లో అయితే కనుక మీ వరకు వస్తాయి. హైదరాబాద్ అయితే కనుక సేమ్ డే డెలివరీ ఉంటాయి. చాలా చాలా అయితే కనుక వెరీ టేస్టీతో ఉన్నాయండి. నిజంగా మన అమ్మ, మనం, మన లేకపోతే పెద్దవాళ్ళు చేస్తే ఎంత టేస్టీగా ఉంటాయో అలాగే ఉన్నాయి. హైలీ రికమెండెడ్ నిజంగా తన ప్రోడక్ట్స్ని. నెక్స్ట్ నేను ఇంకొక మాట అయితే కనుక చెప్పి వీడియో ఎండ్ చేసేస్తానండి. హెల్త్ కాన్షియస్ ఉన్న వారికి, అలాగే గిఫ్టింగ్ ఎవరికైనా మన వాళ్ళకి ఎవరికైనా పంపించాలనుకున్న వాళ్ళకైతేనండి ఇవి నిజంగా రెండు రకాలుగా, అటు గిఫ్ట్గా ఇవ్వడానికైనా హెల్త్ కాన్షియస్ వైజ్గానైనా కానీ ఇవి చాలా బాగుంటాయి. సున్నుండలు అంటే మినుములతో చేస్తాము, నువ్వులు నువ్వులతో, రాగి లడ్డూలు అంటే రాగి పౌడర్ అండి. సో మీకు ఇందులోనే షుగర్ ఆప్షన్ ఉంది, బెల్లం కూడా ఆప్షనల్ ఇస్తున్నారు కాబట్టి మీరు చూస్ చేసుకోండి, ఎంక్వైరీ చేయండి. కాంటాక్ట్ నెంబర్కి అయితే కనుక దాన్ని బట్టి మీ క్వాంటిటీని బట్టి ప్రైస్ తెలుసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఒకవేళ మీరు గిఫ్టింగ్కి ఇవ్వాలనుకుంటే అడ్రస్ పెడితే తనే డైరెక్ట్గా కొరియర్ చేస్తారు. అలా కూడా మీ వాళ్ళందరికీ చేరుతాయి, మీ వరకు కూడా చేరుతాయి. Thank you.